మరి ఈరోజు ముఖ్యంగా పెళ్ళికొడుకులు పెళ్లి కూతుర్లు ఎవరైతే కొత్తగా సర్పంచులుగా గెలిచిన మా ఆడబిడ్డలకు అన్నదమ్ములకు పేరు పేరున ఉప సర్పంచులకు వార్డు సభ్యులకు పేరు పేరున అందరికీ పార్టీ తరఫున శుభాకాంక్షలు మా అందరి తరఫున కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి జరిగింది హృదయపూర్వకమైన అభినందన వేములవాడ నియోజకవర్గంలో నలభై మంది సర్పంచులు గెలిచినారు వారందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు అట్లాగే తంగల్లపల్లి మండలంలో ఇరవై మంది సర్పంచ్లు గెలిచినారు వారికి కూడా గట్టిగా చప్పట్లతో అభినందనలు బోయిన్పల్లి మండలంలో తొమ్మిది మంది గెలిచినారు వారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు ఇల్లంతకుంట మండలంలో పద్నాలుగు మంది గెలిచినారు వారికి కూడా గట్టిగా గట్టిగొట్ గట్టి కొట్టాలి చప్పట్లు మొత్తం రెండు దశల్లో జరిగిన ఈ ఎన్నికల్లో మరి ఎనభై మూడు మంది వేములవాడ అదేవిధంగా ఇల్లంతకుంట బోయిన్పల్లి తంగళ్లపల్లి కలిపితే ఎనభై మూడు మంది సర్పంచ్లో గెలిచిన బీఆర్ఎస్ మద్దతుదారులందరికీ పేరు పేరిన అభినందనలు అయితే చాలామంది పెద్దలు మాట్లాడి చాలా విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేసినారు ముందుగా మీకు ఒక్కసారి మీ హక్కుల గురించి కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత అసలు ప్రభుత్వాలు ఎట్లా పనిచేస్తాయో తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉన్నది మొదటి విషయం ఏంటంటే మీరు సర్పంచ్ అంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎట్లనో సర్పంచ్ గారంటే గ్రామానికి పెద్ద దిక్కుగా గ్రామానికి పెద్దగా సర్పంచ్ గారే ఉంటారు సర్పంచ్ గారు వారి కింద ఉప సర్పంచ్ గారు అట్లాగే వారి కింద మొత్తం వార్డు సభ్యులు మొత్తం కలిసి మీది స్థానిక ప్రభుత్వం భారతదేశంలో మనకు ఐదు రకాల ప్రభుత్వాలు ఉంటాయి ఐదు రకాల స్థానిక ప్రభుత్వాలు ఐదు రకాల ప్రభుత్వాలు మొత్తం పైనుంచి కింద దాకా చూస్తే ఐదు రకాలు మొదటిది దేశం చూస్తే మరి కేంద్ర ప్రభుత్వం భారతదేశాన్ని మొత్తానికి ఒక ప్రధానమంత్రి మంత్రి మండలి పార్లమెంట్ సభ్యులు పైన ఢిల్లీలో వాళ్ళు ఉంటారు ఆడికెళ్ళి కొద్దిగా కిందికి వస్తే మనకి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వము మంత్రి మండలి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అక్కడ ఉంటారు ఆడికెళ్ళి కొద్దిగా వస్తే జిల్లా ప్రభుత్వం జిల్లా పరిషత్ ఉంటుంది జిల్లా పరిషత్లో జిల్లా పరిషత్ చైర్మన్ గారు జెడ్పీటీసీలు వాళ్ళు ఉంటారు కొద్దిగా కిందికొస్తే మున్సిపాలిటీ మండలం మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ గారు కౌన్సిలర్లు ఉంటారు మండలంలో మండల పరిషత్తు అదేవిధంగా ఎంపీటీసీలు వాళ్ళు ఉంటారు మరి కిందికి మొత్తంగా చూసినట్టయితే ఐదు అంచెల్లో కింద ఉండేది ప్రజలకు అత్యంత సన్నిహితంగా ఉండేది ఏంటిది అంటే గ్రామ పంచాయతీ మరి ఆ గ్రామ పంచాయతీలో సర్పంచ్ గారు ఉప సర్పంచ్ గారు వార్డు సభ్యులు అంటే ఈ రకంగా ఐదు ప్రభుత్వాలు దేని దానికే పనిచేస్తూ ఉంటాయి అయితే ప్రజలు కోరుకునేది ఏంటంటే ఈ ఐదు అంచెల ప్రభుత్వాలు ఒకదానితోనొకటి ఒకటి సమన్వయంతో పనిచేయాలి ఎందుకంటే ఎవరి హక్కులు వాళ్ళకున్నాయి ఎవల నిధులు వాళ్ళకున్నాయి ఎవల విధులు ఎవల బాధ్యతలు వాళ్ళకున్నాయి ఇంతకుముందు ఒక తమ్ముడు ఎన్నికల్లో చెప్తున్నాడు అన్న ఎమ్మెల్యేలు బెదిరిస్తాను ఎమ్మెల్యేలు బెదిరిస్తాను మరి మేము మా దగ్గరికి రావాలను పైసలు మేమే ఇవ్వాలి అని మాట్లాడుతున్నాను ఎమ్మెల్యేల చేతులు ఏమి ఉండదు మీకు ఇచ్చేది కానీ పోయేది కానీ ఎమ్మెల్యే నిధులు ఉంటాయి కానీ గ్రామ పంచాయతీకి సంబంధించి డైరెక్ట్గా ఫైనాన్స్ కమిషన్ ద్వారా మీకు డబ్బులు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి మొత్తం స్థానిక సంస్థలకు మనం కేంద్రానికి గట్టే పనులకు వెళ్లే వాళ్ళు మనకుల్టా ఫైనాన్స్ కమిషన్ ద్వారా పైసలు ఇస్తారు ఆ ఫైనాన్స్ థ్యాంక్ ఫర్ వాచింగ్ త్రీ నెట్ టీవీ ప్లీజ్ సబ్స్క్రైబ్ లైక్ కామెంట్ అండ్ షేర్